మిమ్మల్ని చూసి నేను ఇన్స్పైర్ అయ్యాను, నన్ను చూసి ఎంతో మంది ఇన్స్పైర్ అయితే చాలా మంది నిర్మలా మేడంలు, చాలా మంది రమారెడ్డిలు తయారవుతారు. అంతే మేడం, ఇది ఒక సేవ, మానవ సేవయే మాధవ సేవ. ఆ సేవ చేస్తే ఇప్పుడు ఉద్యోగాలు చేస్తాం మేడం, ఎంతో డబ్బులు సంపాదిస్తాం, అవన్నీ లాస్ట్ కి మన పిల్లలకి ఇచ్చిపోతాం. కానీ మనతో పాటు తీసుకెళ్లేది మనం ఒక ఈ సేవ అనే ఇదిని, ఆ భాగ్యాన్ని మనం దేవుడి దగ్గరికి మనం తీసుకెళ్తాం.
పుణ్యం,
కాబట్టి మన వెంట వచ్చే ఇది ఏదైతే ఉందో అది సేవ, అంతే.
ధర్మం, పుణ్యం, ఇదే మనకు వచ్చేది.
కాబట్టి మీరు మీ పిల్లలు, ఆ మీ కుటుంబం ఎప్పుడూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి. మీరు నాకంటే చిన్నవాళ్ళు కాబట్టి ఆ మీ కుటుంబం ఎప్పుడు ఎల్లవేళలా చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం.
మీకు ధన్యవాదములు. చాలా సంతోషము, ఎందుకంటే మిమ్మల్ని చూసాను ఒక్కసారి చూసింది, మళ్ళీ కలిసే ఆ
అన్ఎక్స్పెక్టెడ్ గా మీరు కలిశారు, కలిసితే నాకు చాలా ఆనందంగా ఉంది.
నాకు కూడా చాలా సంతోషం ఉంది.
ఎందుకంటే
ఎందుకంటే మనల్ని ఎవరైనా పలకరిస్తే ఒక రకము, అది మీ మీ ఎక్స్ప్రెషన్ తీసి మీరంటే మీరు ఎందుకు నాతో ఫోన్ లో మాట్లాడి మాట్లాడినారని చెప్పడము నాకు ఎంతో సంతోషం ఉంది.
అవును
ఇక్కడ ఏమంటే నేను ఎప్పుడు చెప్తుంటా, నేను నేను ఎప్పుడు చెప్పే వీడియో ఈ రోజు నాకు ఉపయోగపడుతుంది. ప్రతి వీడియోలో ఒక వాక్యం చెప్తాను నేను. ఏమంటే ఈ రోజు ఈ కార్యక్రమం చేస్తున్నాను, నేను అన్ని చోట్లకి రాలేను, అందరికీ సేవ చేయలేను, వీలున్న ప్రతి ఒక్కరు ఎవరికో ఒకరికి ఏదో ఒక రూపంలో సహాయం చేయండి అని చేతులెత్తి మొక్కుతుంటాను.
కరెక్ట్, ఎస్ మేడం, అవును మేడం.
స్పందించి మీరు ఈ విధంగా చేసినందుకు నాకు చాలా సంతోషం అవుతుంది.
లేదు మేడం, మీ మీ మార్గంలో మేము నడుస్తున్నందుకు మేము కూడా ధన్యులము.
మీకు కృతజ్ఞత.
ఎందుకంటే మంచిని చూసి నేర్చుకోవాలి, చెడును వదిలేయాలి.
కరెక్ట్ మాట
సో నేను ఎంతో మందికి నేను జాండీస్ వైద్యం చేసి ఆయుర్వేదంలో నేను ఎంతో మందికి ప్రాణాలు కాపాడుతున్నాను. కానీ ఇలా ఏ సంబంధం లేని వ్యక్తికి నేను సర్వీస్ చేయగలిగినానంటే అక్కడ నిర్మలా మేడం నేను స్ఫూర్తిదాయకంగా తీసుకొని మిమ్మల్ని నేను సేవ
చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు పెద్దవాళ్ళు, నాకంటే పెద్దవాళ్ళైనా మీరు స్ఫూర్తిదాయకంగా పదం వాడినందుకు మీకు ధన్యవాదములు.
లేదు మేడం, మీరు మంచి ఎవరు తప్పకుండా మేడం, తప్పకుండా తప్పకుండా మేడం.
చేస్తూ ఉండండి, ఎవరికైనా ఒక చిన్న పని ఏదైనా కూడా మనం చేయొచ్చు. మిమ్మల్ని కలిసి చాలా సంతోషంగా ఉంది.
Thank you madam.
Thank you.